I'm the boss. Get it.
Enemy and friend is not an option. We all the same, now we go dance and stars. Sing
hello, ఎక్కడ ఉన్నా?
ఎక్కడరా?
కొంచెం ముందుకు రా.
సరే.
సరే, త్వరగా రా. కీస్ మర్చిపోయినట్టున్నాను, ఎక్కడ పెట్టాను? షట్. ఇప్పుడు ఏం చేయాలి? కీస్ లేకుండా లోపలికి వెళ్ళలేం.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సత్య. ఈ మాయవనం చూడడానికి నేను ఎన్నో ఏళ్ళ నుంచి అనుకుంటున్నాను, కానీ కుదరటం లేదు.
ఓ దయ్యం ఉంది. దీన్ని చూడడానికి మనం వెళ్ళిపోతున్నాం. కానీ దీన్ని కనిపెట్టడానికి ఎన్నో సంవత్సరాల నుంచి ఎందరో ప్రయత్నిస్తున్నారు. కానీ ఈ దయ్యం దొరకటం లేదు. Let's go.
ఇప్పుడే మనం మాయవనంలోకి ఎంటర్ అయ్యాము, లోపలికి వెళ్తా ఉన్నాము. ఇక్కడ చూస్తే ఏవో రకరకాల శబ్దాలు వినిపిస్తున్నాయి, కానీ ఇక్కడ చూస్తే ఏ మనకి ఏమీ అవపడటం లేదు. ఇక్కడ లైట్స్ కూడా చాలా అవకాశం కూడా లేదు. ఇక్కడ చూడడానికి
ఇదే మన మాయవనం చూడండి.
ఇక్కడ చూస్తే ఏవో రకరకాల శబ్దాలు వస్తున్నాయి. చూడడానికి ఎంతో భయంకరంగా ఉంది. ఇక్కడ చెట్ల మీద నుంచి ఏవో వింత వింతమైన శబ్దాలు కూడా వస్తున్నాయి. ఇక్కడ చూస్తుంటే చాలా.
ఎవరది?
ఫ్రెండ్స్, మనం మాయావనంలోకి వచ్చేసాము. ఇక్కడ ఏ చూస్తుంటే కొన్ని రూములు కనిపిస్తున్నాయి. ఈ రూమ్ లోపల నుంచి ఏ శబ్దాలు కూడా వస్తున్నాయి. ఫ్రెండ్స్, మనం బయట నుంచి చూసిన రూము. ఈ రూమ్లోకి వస్తే ఇక్కడ ఏ రకరకాల శబ్దాలు వస్తున్నాయి. బయట నుంచి చూస్తే, ఇక్కడికి వచ్చి చూస్తే మరి ఏమీ లేవు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే ఏమీ లేదు. మనం రావాలని ఎంతో ఆత్రపడ్డాము, కానీ ఇక్కడ మరి ఏమీ లేదు. ఇక్కడ చూస్తే ఏ రకరకాల శబ్దాలు వస్తున్నాయి. ఇక్కడ నుంచి మనం భిన్న బయటికి వెళ్ళిపోతే మంచిది అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తే నాకు వెనకాల ఏదో కనిపిస్తుంది. ఇక్కడ ఏదో వింత అయిన చిత్రం కనిపించింది. ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోవడం ఎంతో మంచిది అని నేను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ చూస్తే కిటికీ దగ్గర ఏదో శబ్దాలు కూడా వస్తున్నాయి. మరి ఏందో చిత్రం కూడా ఊపడింది, నీడగా వస్తుంది.
వెనకాల ఏదో మనకి వస్తున్నట్టు అనిపిస్తుంది.
అలాగే ఇంతకు కూడా అలాగే నాకు నీడ కనిపించింది. ఇంతకు ఎలా కనిపించింది అలాగే ఇక్కడ ఏదో నా ఫోన్ కూడా ఛార్జింగ్ అయిపోవస్తుంది. నేను ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాను. ఈ తలుపులు ఎంత లాగినా రావడం లేదు. ఇక్కడ నుంచి నేను ఎంత భిన్న అంటే ఎంత భిన్నగా బయటికి వెళ్ళిపోవాలి. వెనక నుంచి ఏదో వస్తున్నట్టు నాకు శబ్దం వస్తుంది.
ఒకసారి ప్రేమ కాల్ చేసి చూద్దాం. హలో ప్రేమ, నేను సునీల్ని.
చెప్పు మామ.
మనం ఈవినింగ్ ఒక ప్లేస్కి వెళ్ళాలి, కొంచెం రెడీగా ఉండి కాల్ చేస్తా.
అరే మావా, నేను వద్దంటేనే ఇక్కడ తీసుకొచ్చావురా, నాకు చాలా భయంగా ఉందిరా ఇక్కడ.
అరే నీకు భయం ఎందుకు? నేను నీతో పాటే ఉన్నాగా, లోపలికి వెళ్దారా.
ఏ ఏంట్రా వచ్చేది, నేను రానురా, నాకు చాలా భయంగా ఉంది, నువ్వే వెళ్ళరా.
దయ్యం లేదో నాకు తెలుసు, తెలియాల్సింది నీకే, ప్రూవ్ చేస్తారా? ఏమైందిరా అక్కడే ఆగిపోయావు, లోపలికి వెళ్తారా?
వద్దురా, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, నాకు ఎందుకో భయంగా ఉంది, ప్లీజ్ రారా వెళ్ళిపోదాం.
అరే చనిపోయింది ఎవడో బయటోడు కదరా, మనకెందుకు అనుకుని వెళ్ళిపోవడానికి, మన ఫ్రెండ్ రా, రారా ఏదో క్లూ దొరికే అవకాశం ఉంది, రా పోదాం.
వాడు ఎలాగో పోయాడు రా, ఇంకా ఇక్కడే ఉంటే మనం కూడా పోతాం రా, వద్దు రారా ప్లీజ్ రా వెళ్ళిపోదాం.
అరే ఇప్పుడు చెప్పే మాటలే నాకు వినిపించడం లేదు, నేను వెళ్తున్నా, నువ్వు వస్తారా లేదంటే పో.
వాడు ఎలాగో వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏం చేద్దాం, వెళ్దామా వద్దా?
ఎలాగోలా ఇక్కడ వరకు వచ్చాను, ఎటు వెళ్ళాలి? ఎటు చూసినా చీకటిగా ఉంది, ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఏం చేయాలి ఇప్పుడు? ఏంటి ఇక్కడ ఏదో లైట్ వెలుగుతున్నట్టుంది, మొత్తం చీకటిగా ఉంటే ఇక్కడ మాత్రం లైట్ వెలుగుతుంది ఏంటి? సంథింగ్ ఇక్కడ ఏదో ఉంది. డోర్ ఓపెన్ అవ్వట్లేదే. ఎంత ఇదంటే ఇప్పటివరకు లైట్లు వెలుగుతున్నాయి, సడన్గా ఆఫ్ అయిపోయాయంటే ఏమవుతుంది అసలు ఇక్కడ? స్విచ్ బోర్డ్స్ ఎక్కడున్నాయి? ఏంటా సౌండ్? డోర్స్ క్లోజ్ అయిపోయాయంటే ఏంటి సడన్గా వెలుతురు వచ్చింది?
అరే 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 తలుపు అరే అరే నిన్నే.
ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, కానీ మొత్తానికి ఇక్కడ ఏదో జరుగుతుంది. కిటికీ దగ్గర ఏదో ఉంది.
ఎవరు ఉన్నారా? ఎవరు ఉన్నారా? Somebody help me. Hello, ఎప్పటి ఎందుకు వచ్చింది లోపలికి?
ఏదో అరుపులు వినిపించారా, అందుకే భయంగా ఉండి వచ్చాను నువ్వేమో అని.
ఫస్ట్ టైం బయటికి వెళ్ళాలి.
రే పదరా, భయంగా ఉంది, తొందరగా ఇక్కడి నుంచి వెళ్దాం.
మామ ఈ ఫోన్ ఎవరిదిరా ఇక్కడ ఉన్నది?
లేదు మన ఫ్రెండ్ దగ్గర ఉంది. చెప్పవే, టైం లేదు, తొందరగా వెళ్ళాలి.